హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. నేను మంగళగిరిలో కల శ్రీరామ హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. శ్రీరామ హ్యాండ్లూమ్స్లో మనకి ప్రజెంట్ దసరా ఫెస్టివల్ సందర్భంగా కొన్ని ఆఫర్స్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ కలెక్షన్ ఏంటి, వాటిలో మోడల్స్ ఏంటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ముఖ్యంగా మా శ్రీరామ హ్యాండ్లూమ్స్ వాళ్ళు మనకి కొత్త కొత్త వేరియేషన్స్తో, కొత్త కొత్త డిజైన్స్తో మన ముందుకు వచ్చారండి. ఈ అడ్రస్ అనేది తెనాలి రోడ్డు దగ్గర కొత్త రామాలయం దగ్గర ఉండిద్దండి శ్రీరామ హ్యాండ్లూమ్స్. మీకు ఏ ఈ వీడియోలో ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, కొరియర్ కూడా చేస్తారు. సింగిల్ పార్సిల్ కూడా కొరియర్ చేస్తారు. విత్ ఇన్ టూ త్రీ డేస్లో మనకి కొరియర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఎవరికైనా అడ్రస్ తెలియకపోయినా కానీ ఒకసారి కాంటాక్ట్ అయితే వాళ్ళు వివరంగా మీకు షేర్ చేస్తారండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది చాలా హ్యూజ్గా ఉంది. ఇక్కడ చూపిస్తున్నానండి. ఒక్కొక్క మోడల్కి మనకి minimum ten to fifteen colours ఉన్నాయి. ఇంకా ఈ రోజు వీడియోకి వచ్చేసరికి ఫస్ట్ కలెక్షన్ అండి. ఇది మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అనమాట. లావెండర్ కలరు. లావెండర్ కలర్ అంటే హాట్ సెల్లింగ్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. లావెండర్లో వైట్ కలర్స్ వచ్చింది. ఈ మోడల్ నేమ్ వచ్చేసరికి ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది అనమాట. బోర్డర్ రాదు ఈ శారీ మొత్తానికి. అబ్జర్వ్ చేయండి, పైన కింద బోర్డర్ అనేది ఏమీ రాదు, ఓన్లీ శారీ వస్తుంది. దీన్ని బో షిబోరి శారీ అంటారు. షిబోరి శారీస్లోనే ఇది కొత్త ప్రింట్స్ అనమాట. ఈ చూపిస్తున్నాను చూడండి అండి. ఇది మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అయిపోయింది. మొన్నటిదాకా షిబోరిలో, ఇప్పుడు షిబోరిలోనే కొత్త కొత్త ప్రింట్, బాతిక్ ప్రింట్ అంటున్నారు కొంతమంది, షిబోరి ప్రింట్ అంటున్నారు. సో వీటిలో మల్టిపుల్ కలర్స్ అనేవి వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నాను కదండి, గ్రీన్, ఆరెంజ్ అలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుందండి. వితౌట్ బోర్డర్, పైన కింద బోర్డర్ లేదు. షిబోరిలో కావాలి అనుకుంటే కనుక ఇది ఒకసారి ప్రిఫర్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి దీనికి బోర్డర్ వస్తుంది. బోర్డర్ షిబోరి శారీ. పళ్ళు బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది అనమాట. సేమ్ షిబోరిలోనే బోర్డర్ వస్తుంది, పైన కింద నిజాం బోర్డర్ వస్తుంది అనమాట. ఫిఫ్టీ బోర్డర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకి రెండు వేల రెండు వందల రూపాయలు పడుతుంది. రెండు వేల రెండు వందలు ఎందుకు అంటే శారీ అంతా ఓవరాల్ పైన కింద బోర్డర్ వస్తుంది కాబట్టి ఆ కాస్ట్. జస్ట్ వీళ్ళు బోర్డర్ ఛార్జెస్ వరకే ఛార్జెస్ చేస్తున్నారండి, రిమైనింగ్ అంతా ఏమీ లేదు. ఇన్ కేస్ బోర్డర్ కా వద్దు అనుకొని కావాలి అన్నా ఉంటుంది, బోర్డర్ కావాలి అనుకున్నా ఉండదు. కొంతమందికి బోర్డర్ ఇష్టం ఉండదు, కొంతమందికి ప్లెయిన్ కావాలనిపిస్తుంది. సో ఎవరి ప్రిఫరెన్సెస్ని బట్టి వాళ్ళు మనకి ఇలా నేయిస్తున్నారండి. వీటిలోనే బాతిక్ ప్రింట్స్ అని కూడా ఇవి అండి. బాతిక్ ప్రింట్స్ ఈ విధంగా వస్తాయి. ఇది కూడా మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అయిపోయింది ప్రజెంట్. మొన్నటిదాకా డిజిటల్ ప్రింట్స్ షిబోరి అన్నారు, ఇప్పుడు బాతిక్ ప్రింట్స్ కానీ షిబోరిలో ఇంకొంచెం పెద్ద అంచు అనమాట ఇవి. ఈ దీని కాస్ట్ వచ్చేసరికి మనకి రెండు వేల రెండు వందలు పడుతుంది. ఓవరాల్ శారీ అంతా ఆఫ్ అండ్ ఆఫ్లా వస్తుంది అనమాట బాతిక్ ప్రింట్స్తో. పళ్ళు వచ్చేసరికి పెద్ద బాతిక్ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుంది అనమాట. వీటిలో కూడా వీళ్ళ దగ్గర మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి. నేను చాలా తక్కువ కలెక్షనే చూపిస్తున్నాను అనమాట. ఇన్ కేస్ మీకు ఏమైనా నచ్చితే కనుక ఒకసారి వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఇప్పుడు చూపించిన గ్రీన్ కలర్ శారీ ఇది వితౌట్ బోర్డర్ అండి, అది సిక్స్టీన్ హండ్రెడ్. ఇది విత్ బోర్డర్ అనమాట, ఇది two thousand two hundred. Variation అర్థం కావాలని చెప్పి క్లియర్గా ఇంకోసారి కూడా చూపించాను. ఇన్ కేస్ మీ మీకు వీటిలో ఇంకేమైనా డిజైన్స్ కావాలి అనుకున్నా కానీ ఒకసారి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇది కూడా మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. స్కాలప్ వర్క్ చేయించారు శారీ అంతా. ప్లెయిన్ శారీస్కి మనకి జరీ లైన్స్ వచ్చినాయి కదండి, ఈ జరీ లైన్స్కి మనకి స్కాలప్ వర్క్ చేయించారనమాట. ఓవరాల్ త్రూ అవుట్ శారీ పైన కింద టూ సైడ్స్ వస్తుంది శారీ అనేది. ఇది మనకి ఆఫర్ ప్రైస్లో ఉంది, just two thousand five hundred రూపీస్కి ఇస్తున్నారనమాట. ఇవి మనకి డిజైన్స్ అనేవి కూడా వేరీ అవుతూ ఉంటాయి. ఇదేమో ఫ్రంట్ వస్తుంది హ్యాండ్కి, అది బ్యాక్ నెక్కి వస్తుంది. ఈ బ్యాక్ సైడ్ ఏమో ఇంకో హ్యాండ్కి వస్తుంది. టూ హ్యాండ్స్కి మనకి ప్యారెట్తో హ్యాండ్ వీవింగ్ వస్తుంది అనమాట పట్టు మీద. ఇది మంగళగిరి ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్స్ మీద స్కాలప్ వర్క్ చేయించారు, అంటే కట్ వర్క్ శారీస్ లాగా చేయించారనమాట. ఇప్పుడు ఇది చాలామంది మోస్ట్ ట్రెండింగ్ అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు అందరూ యూజ్ చేస్తున్నారు. ఇలా ప్లెయిన్ శారీస్కి ఇలా మల్టిపుల్గా చేపిస్తున్నారు అనమాట. ఇన్ కేసు వీటిలో కూడా ఏమైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. నేనైతే కొంచెం లిమిటెడ్ స్టాకే చూపిస్తున్నాను అనమాట. లిమిటెడ్ స్టాక్లో కాకుండా అదర్ కలర్స్ కావాలి అనుకుంటే కనుక ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇన్ కేస్ నియర్ బై ఉంటే కనుక ఒకసారి స్టోర్ను కూడా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూసుకోవచ్చు. ఎవరైనా హోల్సేల్ అండ్ రీటైల్గా పర్చేస్ చేయాలి అనుకున్నా కానీ ఒకసారి డైరెక్ట్గా చూసుకొని క్వాలిటీ అన్నీ చూసుకొని నెంబర్ ఆఫ్ శారీస్ బల్క్గా తీసుకొని బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి దసరా ఫెస్టివల్ సందర్భంగా రెడ్ కలర్లో బాగా అట్రాక్టివ్గా కనిపించే విధంగా అంత చక్కగా వీవింగ్ చేయించారండి. ఇది మొత్తం కలంకారీ ప్రింట్ అనమాట. కంచి బోర్డర్తో వస్తుంది. నెంబర్ ఆఫ్ డిఫరెంట్ డిఫరెన్స్గా ఉంటాయి. ఇంతకుముందు ఓన్లీ కలంకారీ అనగానే బొమ్మలు అలా గుర్తొచ్చేది, కానీ ఇప్పుడు కలంకారీ ప్రింట్స్లోనే బర్డ్స్ అని చెప్పి లీవ్స్ అని ఇలాగా నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తున్నాయి. ఇది మ్యాంగో షేప్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ వీడియోలో మీరు చూడండి. కలంకారీ ప్రింట్స్లో ఇన్ని వేరియేషన్స్ ఉన్నాయా అనిపిస్తుంది ఖచ్చితంగా. నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. బార్డర్స్ కూడా వేరియేషన్ అవు అవుతున్నాయి. సిల్వర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఒకటే కలరు మల్టిపుల్ పీసెస్ కావాలి అన్నా కానీ అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ చూపిస్తున్న కలర్స్ చూసారా, చాలా నియర్ బై ఉన్నాయి, కానీ వేరియేషన్స్ డిజైన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్క శారీ ఒక్కొక్క బార్డర్తో ఒక్కొక్క డిజైన్తో వస్తుందండి. అబ్జర్వ్ చేయండి, క్లియర్గా చూపిస్తున్నాను. మీకు ఏ శారీ నచ్చినా కానీ ఒకసారి వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నాను ఈ గ్రీన్ కలర్ శారీ వచ్చేసరికి కింద పైన ఫిఫ్టీ బార్డర్ వస్తుంది. అండ్ కింద పైన మనకి ప్రింట్స్ వస్తున్నాయి. కలంకారీ ప్రింట్ వచ్చి మధ్యలో అంతా చెక్స్ వచ్చేస్తుంది అనమాట. ఓవరాల్ శారీ అంతా రన్ అవుతుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది అనమాట. ఈ వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఏ శారీ నచ్చినా కానీ మనకి ఈ వీటిల్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. Just two thousand five hundred రూపీస్కే మనకు వస్తుంది. మీకు వీటిల్లో ఏ శారీ నచ్చినా వాటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ కావాలి అనుకున్నా కానీ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, యూస్ చేసుకోండి. ప్రజెంట్ ఆఫర్ని అయితే మాత్రం ఇది కలంకారీ ప్రింట్ బొమ్మలు వచ్చినాయి. కొంతమంది ప్రింట్స్, ఫ్లవర్స్, బర్డ్స్ అలా కాకుండా ఇలా బొమ్మలు కావాలి అని ఇష్టపడే వాళ్ళకి ఇది మంచి చాయిస్ అని చెప్పుకోవచ్చు. కాదు మనకు కలంకారీ ప్రింట్స్లో బొమ్మలు అలా వద్దు, డిఫరెంట్ వెరైటీస్ కావాలి అనుకుంటే కనుక అలాగా కూడా చూస్ చేసుకోవచ్చు. కస్టమర్ చాయిస్ని బట్టి కూడా మనకి వీళ్ళు వీవింగ్ చేసి ఇస్తున్నారండి. ఇది మంచి ఇంగ్లీష్ కలర్ అని చెప్పుకోవచ్చు. క్రీమ్ కలరు, మొత్తం శారీ అంతా ఇలాగ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న బొటాస్ వస్తాయి. ఇదేమో పళ్ళు అనమాట. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. వైట్ షేడ్లో మల్టిపుల్గా కనిపిస్తుంది. కిందంతా సిల్వర్ కలర్ బార్డర్తో వస్తుంది. చాలా ఫినిషింగ్ అనేది చాలా హై క్లాస్ లుక్లో కనిపిస్తుంది అనమాట. ఇది కూడా మనకి just two thousand five hundred రూపీస్కే వస్తుంది అనమాట. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఇన్ని శారీస్, ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయో అసలు మీరే చూడండి. ఇంకా ఈ ఈ కలెక్షన్ అనేది మీకు ఎలా అనిపించిందో కూడా నాకు ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ ఒపీనియన్ని. ఇవి కాకుండా ఇంకేమైనా కలెక్షన్ చూడాలి అనుకున్నా దానికి సంబంధించిన ఒపీనియన్ కూడా నాకు షేర్ చేస్తే దానికి సంబంధించిన వీడియో కూడా నేను తప్పకుండా చేస్తానండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఫెస్టివల్ ఆఫర్లో ఇక్కడ మన శ్రీరామ హ్యా హ్యాండ్లూమ్స్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇన్ని కలెక్షన్స్ కనిపిస్తున్నాయి అని చెప్పేసి షేర్ చేస్తే వా వాళ్ళు కూడా ఆఫర్ని గ్రాప్ చేసుకుంటారు. ఈ విధంగా వైట్ మీద ప్లెయిన్ ప్రింట్ వస్తుంది, కలర్స్లో కూడా ప్రింట్స్ వస్తున్నాయి అన్నమాట. ఈ విధంగా శారీస్ కలెక్షన్ అనేది ఈ విధంగా ఉంది. Just two thousand five hundred రూపీసే అనమాట. వైట్లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇది మొత్తం కలంకారీ ప్రింట్స్లో సెల్ఫ్ వస్తుంది. ఓన్లీ వైట్ అండ్ బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి ఇది మంచి బెస్ట్ సూటబుల్ శారీ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఒక్కొక్క శారీ ఒక్కొక్క విధంగా ఉంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్కి వచ్చేసరికి ఇది ఓవరాల్ మొత్తం శారీ అంతా బుటాస్ వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుందన్నమాట. ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనకి టెంపుల్స్కి రోజుకు ఒక శారీ కట్టుకోవాలి అని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి ఫెస్టివల్ సందర్భంగా మనకి వీళ్ళు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చారండి. Just three thousand two hundred రూపీసే. దసరాకి ఒక కొత్త శారీ కొను కొట్టుకోవాలి అనుకున్నా కానీ కొనుక్కోవాలి అనుకున్నా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అనుకుంటే ఒకసారి చూడండి. కిందంతా లాంగ్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి క్లియర్గా చూపిస్తున్నాను. రుద్రాక్ష మోడల్ వచ్చింది, పైనంతా బుటీస్ వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. మెయిన్ వీటిల్లో కలెక్షన్ అనేది మాత్రం చాలా హ్యూజ్గా ఉంది. నేను చాలా లిమిటెడ్ స్టాకే చూపిస్తున్నాను. ఇన్ కేస్ అదర్ కలర్స్ కావాలి అనుకుంటే కనుక ఒకసారి డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. సింగిల్ పార్సిల్ కూడా కొరియర్ చేస్తారు. మనకి ఈ విధంగా నెంబర్ ఆఫ్ కలర్స్ కాంట్రాస్ట్ కలర్స్తో ఉన్నాయి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఎంత చక్కగా ఉన్నాయో కలర్ కలర్ కాంట్రాస్ట్ అనేది. మెజంతాకి ఎల్లో అని ఫెస్టివల్ సందర్భంగా వీళ్ళు మనకి ఈ ఈ రకంగా ఇస్తున్నారండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అనేవి. బుటాస్ కూడా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో వీడియోలోనే. ఇంకా డైరెక్ట్గా అయితే ఇంకంత రిచ్ లుక్గా కనిపిస్తుందో మీరే అజ్యూమ్ చేసుకోండి. ఈ విధంగా కలర్ వేరియేషన్స్ అనేవి ఉన్నాయి. లాంగ్ బార్డర్తో బుటాస్, రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది. బార్డర్ అనేది త్రూ అవుట్ శారీ రన్ అయిందనమాట. త్రూ అవుట్ శారీ ఈ విధంగా రన్ అయింది. ఈ వీటిలో ఏ శారీ నచ్చినా కానీ ఒకసారి డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. ఈ బ్లూ అండ్ సిల్వర్ది చూడండి ఎంత చక్కగా ఇచ్చారో, బాగా షైనింగ్గా కనిపిస్తుంది కదా. ఇక్కడ చూపించిన శారీస్ అన్నీ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చూపించానండి. ఇవి కాకుండా ఇంకా హ్యూజ్ కలెక్షన్ ఉంది. మీకు కానీ ఈ కలర్ కాంబినేషన్లో ఏ శారీ నచ్చినా కానీ వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. సో తప్పకుండా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి. Dear bhavya ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you so much. Bye.